Hi friends, welcome back SumaTV kitchen. Today special recipe kala jamun. ఖరీదైన వస్తువులు అండ్ ఖరీదైన పిండులు కోవాలు కావాలనుకుంటున్నారా? అదేం లేదు, ఇంట్లో ఉన్న వాటితోనే చాలా సింపుల్గా చేసుకోవచ్చు. వాటికైతే ఫస్ట్ కావాల్సింది కొబ్బరి ముక్కలు అండ్ వెనక్కి పొట్టు తీసేసేయాలి. గోధుమ పిండి కప్పు, ముప్పావు కప్పు ఉప్మా రవ్వ అండ్ ముప్పావు కప్పు మిల్క్ పౌడరు. మిల్క్ పౌడర్ ఉన్నా పర్వాలేదు, లేకపోయినా పర్వాలేదు, అందరింట్లో ఉండదు కదా, అయితే టేస్ట్ బాగుంటుంది అందుకోసమని. షుగరు 1 కప్ తీసుకున్నాను. ఫస్ట్ అయితే స్టవ్ పైన ఒక బండలు పెట్టేసుకోవాలి. ఇంకా ఇందులో షుగర్ వేసుకొని వాటర్ వేసుకొని మనం దీన్ని పాకం పట్టుకోవాలి. ఈ పాకం అనేది లైట్గా స్టిక్కీ స్టిక్కీగా ఉంటే సరిపోతుంది, ఎక్కువగా మనకి ముదురు పాకం అనేది ఏం రావక్కర్లేదు. ఇంకా ఇందులోనే కొద్దిగా ఇలాచీ పౌడర్ కూడా వేసేసి దీన్ని స్టిక్కీగా వచ్చేటప్పుడు ఈ పాకం అనేది పక్కకు పెట్టేసేయాలి. ఇప్పుడు ఒక మిక్సీ గిన్నె తీసుకొని అందులోకి కొబ్బరి ముక్కలు వేసుకొని కొద్దిగా వాటర్ వేసుకొని ఇందులో కొబ్బరి పాలు అనేది తీసుకొని రెడీగా ఉంచుకోవాలి. ఇప్పుడు ఇలా స్ట్రైన్ చేసేసి మనం కొబ్బరి పాలు అనేవి తీసేసుకోవాలి. ఇంకా స్టవ్ పైన ఇంకో బాండిల్ పెట్టుకొని కొద్దిగా నెయ్యి వేసుకోవాలి. నెయ్యి వేసుకొని నెయ్యి కొద్దిగా మరిగాక మనం ఇంకా ఉప్మా రవ్వ ఉంది కదా, ఉప్మా రవ్వ వేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా దీన్ని ఫ్రై చేసేసేయాలి బాగా. రవ్వ ఫ్రై అవుతునేటప్పుడే గోధుమ పిండి కూడా వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా మిల్క్ పౌడర్ కూడా ఇందులోనే వేసేసేయాలి. ఇవన్నీ కూడా బాగా ఫ్రై చేసుకోవాలి. ఇలా మంచిగా ఫ్రై అయినాక మనం కొబ్బరి పాలు తీసుకున్నాం కదా, ఈ కొబ్బరి పాలని ఇలా వేసేసేయాలి. కొద్దిసేపు కలుపుతూ ఉంటే దగ్గరగా వచ్చేస్తుంది. ఇలా ఉంది కదా, ఇలా ఉండేటప్పుడు ఇంకా స్టవ్ ఆఫ్ చేసేసి ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఇంకా చేతికి నెయ్యి పూసుకొని ఇందులో ఎటువంటి గడ్డలు లేకుండా ఇలా మిక్స్ చేసేసేయాలి. చేసేసి మనం కొద్ది కొద్దిగా పిండి తీసుకొని ఇంకా బుల్లెట్స్లా చేసుకోవాలి. ఇలా ఇలా చేసుకొని అన్నీ కూడా ఇలానే చేసుకొని పక్కకు ఉంచుకోవాలి. ఇంకా చూడండి, ఇలా ఎక్కడ క్రాక్స్ లేకుండా చేసుకోండి. అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది, టేస్ట్ అయితే సూపర్ ఉంటుంది కాలా జామును. అండ్ మనం కోవాతోనే చేయాలని ఏం లేదు, అప్పటికప్పుడు చేసేసుకోవచ్చు. పిల్లలకి ఎంతో ఇష్టమైన కాలా జామున్ ఇలా చేయొచ్చు.
చూసారు కదా ఫ్రెండ్స్, అన్ని బుల్లెట్స్ కూడా ఇలా చేసుకోవాలి. చేసుకున్నాక స్టవ్ పైన రెడీగా ఆయిల్ పెట్టుకోవాలి. ఆయిల్ గోరువెచ్చగా ఉండాలి. ఉండేటప్పుడే మనము ఈ బుల్లెట్స్ని ఇందులో వేసి ఫ్రై చేసుకోవాలి. ఆయిల్ బాగా మరగకూడదు, వెంటనే కూడా కదపకూడదు. మంచిగా ముక్కు పుడక రంగు వచ్చే వరకు బాగా ఫ్రై చేసుకొని తీసుకోవాలి. అన్నీ ఇలానే వేసేసి ఫ్రై చేసుకోవాలి. ఇంకా చూసారు కదా ఫ్రెండ్స్, ఇలా ఈ కలర్ వచ్చేటప్పుడు తీసేసి మన పంచదార పాకంలో వేసేసుకొని ఒక గంట సేపు లేదా ఒక పావు గంట సేపు ఉంచేస్తే రెడీ అయిపోతాయి మన కాలా జామును. అండ్ చాలా సింపుల్ కదా, ఇంట్లో ఉన్న వాటితో ఇలా చేసేసుకోవచ్చు. ఇంకా అన్నీ కూడా ఇలానే వేసేసుకొని ఒక గంట సేపు అనేది మనం ఈ పంచదార పాకంలో బాగా పాకం పట్టనివ్వాలి. చూసారు కదా ఫ్రెండ్స్, పంచదార పాకం నుంచి తీసి ఇలా సర్వ్ చేసుకొని ఇంకా తినడమే. కొబ్బరి కాలా జామున్ రెడీ. చాలా సింపుల్గా అండ్ చాలా చాలా టేస్టీగా ఉంటాయి అండ్ చాలా సింపుల్గా అయిపోతుంది. ప్రతి ఒక్కరికి నచ్చకుండా ఉండదు, అంత బాగుంటుంది. ఒక్కసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మా కామెంట్ బాక్స్లో కామెంట్ చేయండి. చూడండి ఎలా వచ్చాయో, చాలా స్పాంజిగా మెత్తగా. చూసారుగా ఎంత బాగా వచ్చాయో. అండ్ టేస్ట్ కూడా చూద్దాం, అమేజింగ్గా ఉంది. మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ సింబల్ క్లిక్ చేయండి. Please friends, like, share, subscribe more videos.